ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. This is my special program, my special touch. ప్రతి ప్రోగ్రామ్ కి చెప్తూనే ఉంటాను my special touch అని, బట్ హండ్రెడ్ పర్సెంట్ ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత మాత్రం మీరు ఇది hundred percent special touch program అని మీరు ఒప్పుకుంటారు. ఎందుకంటే ఆయన అంత special actor, special director, special hero, special writer, everything special, special, special all across India. He is none other than Kannada hero and మనం ఎక్కువగా అభిమానించే మన hero Upendra. Is with us now, right now. Let us welcome him. Sir, welcome.
నమస్తే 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 అండి.
Welcome sir. Hello, it's a great opportunity Upendra garu.
A thank you <laughs> thank
ఎందుకంటే నార్మల్గా ప్రింట్ మీడియాలో ఉన్నప్పుడైతే ఏదో ఫోన్లో మాట్లాడైనా రాసేసేవాళ్ళం, బట్ మిమ్మల్ని ప్రజెంట్ చేయడం అన్నది ఉందే మా వ్యూయర్స్కి, it's an occasion sir, it's an occasion really.
అవునవును అవును. <laughs> A thank you అండి, thank you.
అంటే మీరు మీ గురించి నేను తెలుసుకున్న దానిలో మీరు చాలా హార్డ్ టైమ్స్ ఫేస్ చేసి ఇండస్ట్రీలోకి వచ్చారు అని చెప్పి నేను తెలుసుకున్నా.
అలా ఏమండి, అందరూ హార్డ్ టైంలో ఫేస్ చేస్తారు.
హార్డ్ టైమ్స్, అదే నేను నా నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, అలాంటి హార్డ్ టైమ్స్ ఫేస్ చేసి మీరు ఇండస్ట్రీలోకి వచ్చి వచ్చిన తర్వాత మీకు ఇండస్ట్రీ గోయింగ్ ఈజీగానే జరిగిందండి?
లేదండి, నేను అది నేను ఎప్పుడూ ఒక మాట చెప్తా ఉంటాము, మనం కష్టపడేది అనేది అదేమిటో నాకు అర్థం కాదు యాక్చువల్లీ. ఇష్టపడేది అంటూ ఒకటే నాకు అర్థమవుతుంది. మీరు ఇష్టపడితే అక్కడ కష్టం ఉండదు.
ఓకే, కరెక్ట్. ఇష్టం లేనప్పుడే కష్టం అనిపిస్తుంది,
ఇష్టం లేనప్పుడు మీరు ఎంత హాయిగా ఉంటే కూడా కష్టం అవుతుంది.
కష్టం.
మీరు ఇష్టపడితే ఎంత డిఫికల్ట్ అయినా అది ఈజీగా ఉంటుంది.
అదేలేండి,
సో అలాగే జరిగింది. చెప్పుకుంటారు మే హంబల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు, కష్టపడారు అది ఇది అని. I never thought it is కష్టాన్ని నాకు ఎప్పుడు. I really enjoyed actually those కష్టాస్.
అదేలేండి. ఆ స్ట్రగుల్ కూడా కొంతమంది ఆ ఛాంపియన్షిప్ ఉన్న వాళ్ళే ఎంజాయ్ చేయగలరండి, అందరూ ఎంజాయ్ చేయలేరు. ఏడుపు వస్తుంది.
లేదు, మనం అనుకుంటే కష్టం అంటే కష్టము, ఇష్టం చేస్తే అది ప్యాషనే.
ఇష్టం అంటే
ప్యాషన్గా మీరు వర్క్ చేస్తే ఏది కష్టం అనుకో అవ్వదు.
ఎగ్జాక్ట్లీ అండి.
ఇప్పుడు ఒక సిక్స్ ప్యాక్ చేసిన హీరోని చూసి అయ్యో ఎంత కష్టపడారంటే, బట్ ఆయనకేమంటే అది ఆ కిక్ ఇస్తుంది. నేను ఇంత డయట్ చేసి ఇలా చేసి ఇలా రావాలి అని ఆ కిక్కే అదే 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 వేరు.
ఆ కిక్కే వేరు. అదే
అందుకే అది దేవుడు అలా సృష్టిస్తారు కొంత కొంతమంది.
బాగా చెప్పారండి, బాగా చెప్పారు. అంటే నార్మల్గా మీరు ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత మీరు హీరో అయ్యారు, డైరెక్టర్ అయ్యారు, హీరో అయ్యారు. మీకు అసలు ఈ రెండిట్లో ఏది బాగా ఇష్టం అండి, డైరెక్టర్ గానా హీరోగానా?
లేదు, ఇది ఏమంటే <clears throat> movie అంటే ఫస్ట్ రైటర్ వస్తాడు అక్కడ, ఒక డ్రీమ్ చేసే ఒక రైటర్.
ఎగ్జాక్ట్లీ.
ఆ రైటర్ వరకు చాలా ఇష్టం అవుతుంది. అదైన తర్వాత ఆ రైటింగ్ మళ్ళీ మీరు స్క్రీన్ మీద తీసుకొని వచ్చేది అదో ఇంకొకటి ఛాలెంజ్, అది దాంట్లో యాక్ట్ చేసేది ఇంకొక challenge.
అవును, ఇంకో challenge.
So it is a direction అంటే రైటింగ్ అంటే హోల్ ఫిలం అయిపోతుంది అది.
అవును సార్,
అక్కడ చాలా అదే నేను చెప్పాను కదా, ఎక్కువ కష్టము ఎక్కువ ఇష్టం అవుతుంది అది.
ఎగ్జాక్ట్లీ.
బట్ యాక్టింగ్ అనేది అది ఇంకొక పెద్ద ఓషన్ అది.
అవునండి,
అదే నేను చెప్పాను కదా, టోటల్గా ఒక్కొక్క పర్ఫార్మెన్స్లోనే ఒక్కొక్క డైరెక్టర్కి ఒక్కొక్క ఇది ఉంటుంది.
ఆ పర్ఫార్మెన్స్ అనేది ఒక పెద్ద ఓషన్ అది.
అవునండి.
అది ఒక ఛాలెంజే అది. అది వేరే, ఇది వేరే. ఇది అయితే చాలా, నేను ఇది చాలా ఎక్కువ చేశాను డైరెక్షన్ చేసి, నాకు కొంచెం ఇది అట్రాక్షన్ ఎక్కువ.
డైరెక్షన్ మీద.
డైరెక్షన్ అంటే కొంచెం ఎక్కువ.
ఓకే. బట్ మీరు హీరో ఎందుకు అయ్యారు మరి? అంటే అవసరం కోసం అయ్యారా, లేకపోతే మీరు నిజంగా చెయ్యాలి నేను హీరో అవ్వాలనుకుని చేశారా?
లేదు, అది నేను నేను వచ్చిందే ఏమి హీరో అవ్వాలా అని.
ఓకే.
అది అయిన తర్వాత నాకు ఇది చాలా ఇష్టమైపోయింది వర్క్, ఏమి రైటింగ్, డైరెక్షన్ అది ఇది అని. తర్వాత ఒక ఆపర్చునిటీ వచ్చింది, అప్పుడు చూస్తాము అని చేసి అప్పుడు అదొక్క కంఫర్ట్ ఇచ్చింది. నేను నేను ఎవరికో చెప్పి నేను వర్క్ చేసేది వేరే, నేనే ఉంటే అది ఇంకొక ఫ్లోలో పోతుంది.
మీరే చేసుకుంటే
అది నేనే డైరెక్ట్ చేసి నేనే యాక్ట్ చేస్తే అది ఆ ఫ్లోలో వెళ్ళిపోతాను నేను.
అవును, మళ్ళీ మీరు ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లేదు ఎవరికి.
అంతే అంతే. అదైన తర్వాత నాకు ఆఫర్స్ చాలా వచ్చింది.
ఉమ్.
నేను అప్పుడు అనుకున్నాను, ఓకే చాలా మంది డైరెక్టర్స్ ఏదేదో డ్రీమ్ లో వస్తారు, let me explore actually acting career లో చూస్తాము, వాళ్ళ డ్రీమ్ లో యాక్ట్ చేస్తాము, నాకు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ మూవీ చేసేలాగా ఉంటుంది అని స్టార్ట్ చేశాను.
ఓకే. బట్ మీరు డైరెక్టర్ గానా హీరోగానా దేనిలో ఎక్కువ సక్సెస్ అనుకుంటున్నారు సార్ మీరు?
అది కాదు యాక్చువల్లీ మీరు అది ఏమి సక్సెస్ ఫెయిల్యూర్ చెప్పేకి అవ్వదు అది. యాక్చువల్లీ ఏమంటే ఆర్టిస్ట్ గాను చాలా నేను హండ్రెడ్ డేస్ సిల్వర్ జూబ్లీ ఇచ్చాను, డైరెక్టర్ గాను అయింది.
అవును. డైరెక్టర్ గానే ఇచ్చారు.
ఆ, అదే అదే but director rate success rate కొంచెం ఎక్కువ ఉంది
హీరో కన్నా.
ఆ, అది ఏమంటే because నేనే మాక్సిమం అన్ని చేసుకుంటాను కదా, కొంచెం కేర్ ఎక్కువ తీసుకుంటాను. కొన్ని టైంలో వేరే because of so many other reasons కొంచెం మిస్ఫైర్ అవుతుంది, అది మన చేతిలో ఉండదు.
ఉమ్. అదేలేండి.
అదే,
కానీ మీకు అంత ఎక్స్పీరియన్స్ ఉండి కూడా మిస్టేక్లు జరుగుతాయండి. మీరు డైరెక్షన్, రైటింగ్ ఇన్నిట్లో ఉండి కూడా మీరు మళ్ళీ అక్కడక్కడ పొరపాట్లు జరిగే అవకాశం.
అది మనకి చెప్పేకవదు. చూడండి, మనం ఇష్టపడేది అన్ని జనాలు ఇష్టపడాలి అని ఏం లేదు.
ఉమ్.
సమ్ టైమ్స్ అది వర్క్ అవుతుంది. ఏమంటే ఎంత పెద్ద పెద్ద స్టార్స్ అన్ని మీ ఫ్లాప్ ఇచ్చారు, That doesn't mean that they are flop, their films flop అంతే.
అయ్యో. కదా.
ఒక్క సబ్జెక్ట్ ఏదో అది ఇష్టం లేకుండా పోతుంది, but they are always super stars వాళ్ళు.
అవునండి.
అది అలా అయిపోతుంది అది.
అంటే నార్మల్గా మీరు ఫస్ట్ టైం డైరెక్టర్స్ హీరోలు అయిన వాళ్ళు ఎప్పుడు కూడా అంటే వాళ్ళు అనుకున్న హీరో దొరకకపోవడం, ఆ డేట్స్ క్లాష్, మీరు-
ఇలా అలాంటి ఏం లేదు. అలాంటి నేను చేసిందే ఈ సబ్జెక్టు, ఏ ఫిలం చేసిందే నేను డైరెక్టర్ గా, నేను నా డైరెక్టర్ ఇమేజ్ ఉంది, డైరెక్టర్ గానే నా లోపల ఉండే ఫీలింగ్ చెప్పాలనే చేసింది.
హండ్రెడ్ పర్సెంట్ నేనే చేయాలనుకుని చేశారు.
అవునవునవును, డెఫినెట్ గా అవును.
అంతేనా?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.